అందరికీ నమస్కారం. ఎప్పుడో నా చిన్నప్పుడు అమెరికా అల్లుడు అనే సినిమాలో చూసినానన్నమాట. ఇప్పుడు రియల్గా చూస్తున్నాను. ఏమిటనుకుంటున్నారు? నేను చెప్పడం కాదు, మీ అందరికీ రోజు చూపించాలనుకుంటున్నాను. పదండి. సినిమాలో చూసినాం కదా, అదేంది అమెరికా అల్లుడు సినిమాలో.
అప్పుడు సినిమాలో చూసావు, ఇప్పుడు రియల్గా చూస్తావు, అదే తేడా.
చూడాలి, అప్పుడు బ్రష్లు అన్నీ వచ్చి కారుకు మొత్తం క్లీన్ చేస్తుంటాయి.
అయ్యో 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 అయ్యో. Car wash, car wash, చిన్నమ్మ car wash, చిన్నమ్మ సెకండ్ car wash పెట్టేస్తాం మనం కార్ని. అయ్యో ఆడ బోర్డు పైన వేసేవన్నీ చెప్తుంది. ఆడ సైడ్లో నీ ఎడం
ఆహా,
అవన్నీ చేస్తుంది.
బ్రష్ వెళ్ళిపోయింది.
అదో అదో బ్రష్లు వస్తున్నాయి చూడు.
సైడ్ వస్తుందా బ్రష్? సైడ్కి వస్తుంది కదా.
వెనకాల నుండి ముందుకు సోప్ వస్తుంది. వెయిట్ చేయి.
నుండి పైన చూపాలి.
పైన, ఆహా ఈ పైన అమ్మమ్మ, కిందికి కిందికి ముందుకు ముందుకు ముందుకు.
బ్రష్లు అడ్డం వచ్చినాయా?
పైన సైడ్ రెండు పక్కలు వస్తాయి.
ఏం సిగ్గులు అన్నాయి లోపలికి?
నందు కావాలని క్లీన్ చేస్తున్నాడు వైపర్తో, నువ్వు చూస్తావని.
అర్థమైందిలే.
నందు వైప్స్ పోతాయి, నందు వైప్స్ పోతాయి.
ఇదే బాగా కానొస్తుంది ఈ సైడ్. నందు వస్తాడు ఈ సైడ్. చినుకులు పడలేదా మీకు లోపల?
పైన నుండి కొంచెం పడతా ఉంటాయి మామ, ఓపెన్ చేసి పెట్టాడు. మళ్ళీ చూడు, car wash అవుతుందన్న మన Wash.
అయిపోయిందా?
అమ్మమ్మ వెనక వెనక చూడు. అగు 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 అగు.
వాటర్ జిమ్మిందా?
వాటర్ చిమ్ముతుంది. ఇంకోటి ఆరబెట్టుకుంటా వస్తుంది.
ఆహా, పైన
అది కాదులే, ఇప్పుడు ఇంకా స్క్రబ్బింగ్ ఉంది, టైర్ క్లీన్.
టైర్ క్లీనింగ్ ఉందా?
ఇది $8 తీసుకున్నాం కావాలంటే.
ఇది బయట నుండి తెచ్చాను పర్ఫెక్ట్.
మొన్న మట్టి అంతా అంటుకుంది కదా నన్ను.
అమ్మ యాంగిల్ 1లో ఉంది కదా, 6లో పెట్టుకోవాలి. 0.6లో, 0.6లో అవతలది ఇవతల లాస్ట్ అమ్మా.
ఏయ్ పవి, 1లో పెడితేనే, 6లో పెడితే దగ్గర అవుతుంది.
0.6లో అంటున్నా, ఇంకోటి ఉంది. ఈ వల్ల అర్థం కాదా?
అయింది, పెట్టినా అదో.
ఇప్పుడు పెట్టినా ఆల్మోస్ట్ అయిపోయింది.
ఇది బయట నుండి తీస్తేనే, బయట నుండి పనికిరాదు.
ఇది వ్యాక్సింగ్, ఇది
నువ్వు బయట నిల్చుంటే చిత్తడి చిత్తడి తడి తడి అవుతావు.
అంతే తెలుసు.
ఏం వేస్తారమ్మా కిన్ను? ఎంత క్యూరియాసిటీగా చూస్తున్నా నన్ను. ఈడ ఈడ వెనకాలకు వేసుకుంటూ వస్తుంది చూడు, వేసుకుంటూ వస్తుంది. వాటర్ వాటర్ వాటర్
ఇప్పుడు మంచి స్మెల్ వస్తుంది.
car wash అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా అది ఎయిర్తో క్లీనింగ్ అనందు ఇంకా ఉందా?
rinse, spot free rinse,
spot
dryer కూడా.
ఆరబెడుతుందే? ఆరిపోయింది కదా ఆల్రెడీ. మళ్ళీ వస్తుంది ఒకసారి.
ముందు నుండి వెనక్కి వెనక్కి.
అయిపోయింది. ప్లీజ్ అండి, నా వీడియో లైక్ చేయండి.